ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, మరో సంచలన తీర్పు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. మళ్లీ విచారణ చేపట్టండి, దిగువ కోర్టుకు హైకోర్టు ఆదేశం. యాసిడ్ దాడి కేసులో జీవిత ఖైదు శిక్ష రద్దు, నిందితుల వాదనకు సముచిత అవకాశం ఇవ్వాలన్న ధర్మాసనం. చాలా కేసులకు సంబంధించి ఇదొక సంచలన తీర్పు అయితే అవబోతోంది. ముఖ్యంగా చూస్తే క్రిమినల్ కేసుల్లో హడావుడి విచారణలు అనేవి అర్ధరహితమని, ఆరోపణలు ఎదుర్కొనే నిందితుల వాదన కూడా సముచిత అవకాశం ఇవ్వాలని హైకోర్టు స్పష్టం చేసింది. యాసిడ్ దాడి కేసులో నిందితులకు జీవిత ఖైదు విధిస్తూ ఎస్సీ/ఎస్టీ ప్రత్యేక కోర్టు 2023 అక్టోబర్ 11 ఇచ్చిన తీర్పును హైకోర్టు రద్దు చేసింది. నిందితులకు కూడా అవకాశం కల్పిస్తూ కొత్తగా ట్రయల్ నిర్వహించాలని, 6 నెలల్లో ఈ ప్రక్రియను పూర్తి చేయాలని ఆదేశించింది. నిందితుల బెయిల్ పిటిషన్లను విచారించాలని న్యాయమూర్తులు justice K Suresh Reddy, justice K Srinivasa Reddy గారితో కూడిన ధర్మాసనం ఇటీవల తీర్పిచ్చింది. ఏలూరుకు చెందిన ఓ మహిళ 2023 జూన్ 13వ తేదీన యాసిడ్ దాడిలో గాయపడి మరణించింది. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు నిందితులను అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచారు. విచారించిన ఏలూరు ఎస్సీ/ఎస్టీ ప్రత్యేక కోర్టు దోషులుగా తేల్చి ముగ్గురికి జీవిత ఖైదు విధించింది. వీరిలో ఒకరైన బి నాగసతీష్ కింది కోర్టు తీర్పును సవాల్ చేస్తూ హైకోర్టులో అప్పీల్ దాఖలు చేశారు. పిటిషనర్ తరపు న్యాయవాదులు వాదనలు వినిపిస్తూ 2023 ఆగస్టు 16న సాక్షుల విచారణ ప్రారంభించి సెప్టెంబర్ 12 నాటికి విచారణ అయితే కనుక విచారణ ప్రక్రియ ముగించారని, వాదనలు వినిపించుకునేందుకు సముచిత అవకాశం ఇవ్వకుండా ఏలూరు ఎస్సీ/ఎస్టీ ప్రత్యేక కోర్టు న్యాయమూర్తి హడావుడిగా విచారణ ముగించి శిక్షలు వేశారన్నారు. సాక్షులను విచారించే సమయంలో విచారణ ఖైదీలుగా ఉన్న నిందితులను కోర్టులో హాజరుపరచలేదన్నారు. లీగల్ ఎయిడ్ ద్వారా న్యాయవాది నియమించేందుకు కూడా చర్యలు తీసుకోలేదన్నారు. వాదనలు అంగీకరించిన ధర్మాసనం దిగువ కోర్టు తీర్పును రద్దు చేసి మళ్లీ విచారణ నిర్వహించాలని ఆదేశిస్తూ అదే కోర్టుకు కేసును తిప్పి పంపించింది.